ప్రాంతాల్లో మట్టి గణపతుల్ని పంపిణీ చేస్తున్నారు. ప్రతి డివిజన్లోని ఎంపిక చేసిన ప్రాంతాల్లో మట్టి గణపతుల్ని ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఉచితంగా పంపిణీ చేస్తున్న మట్టి గణపతులకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని అధికారులు పేర్కొన్నారు. మల్కాజ్గిరిలోని ప్రతి వార్డులో అధికారులు మట్టి గణపతుల్ని పంపిణీ చేయడం సందడిగా సాగింది. స్థానిక కార్పొరేటర్ రాజ్యలక్ష్మి మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మట్టి గణపతుల్ని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని కార్పొరేటర్ రాజ్యలక్ష్మి స్థానిక ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వినాయక చవితి సందర్భంగా ఈకో ఫ్రెండ్లీ వినాయకులు అంటే క్లే క్లే గణేష్ని ఆ, పంచుతున్నాం అందరికి కాలనీస్ లో. ఇది జిహెచ్ఎంసీ వాళ్ళు తీసుకున్న initiative. Last two three years నుంచి కూడా జిహెచ్ఎంసీ ప్రతి సంవత్సరం కూడా వినాయకుల్ని పంచిపెడుతున్నారు. కానీ ఈసారి ఇంకొంచెం పెద్ద ఎత్తున ఆ, చేసి కొంచెం మంచి వినాయకుడిని కూడా, విగ్రహాలు కూడా మంచి క్వాలిటీవి ఇవ్వడము చాలా మంచి శుభ పరిణామం అని చెప్పాలి. అయితే ప్రతి కాలనీకి కూడా మెసేజ్లు పెట్టి ప్రతి కాలనీలో కూడా నాకు వన్ థర్టీ సెవెన్ డివిజన్ లో ఉన్న ప్రతి కాలనీకి కూడా.